హాయ్ అందరికీ, welcome to my channel. Ugadi రోజు ఖచ్చితంగా తినవలసిన షడ్రుచులతో కలిసిన ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా వేప పువ్వు తీసుకోవాలి. ఈ చుట్టూ రెక్కలు ఉన్నాయి కదా, వాటిని మాత్రమే తీసుకోవాలి. మధ్యలో తీసుకున్నామంటే చేదు ఎక్కువగా అయిపోతుంది. ఇలా పువ్వుకున్న రెక్కలు మొత్తం తీసుకొని పెట్టుకోవాలి. ఇలా రెక్కలు ఒకటే తీసుకోవాలి. ఇలా ఒలిచి నేను పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లో హాఫ్ కప్పు దాకా చింతపండు తీసుకున్నాను. చింతపండులో వాటర్ వేసి ఒక మినిమం 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి, చింతపండు బాగా నానే వరకు. ఇలా చింతపండు బాగా నానిన తర్వాత ఈ చింతపండుని ఇలా పట్టుకుంటే మొత్తం రసం వచ్చేస్తుంది. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చింతపండు రసం వచ్చే వరకు ఆ పిప్పి మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ రసం ఒక్కటే తీసుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా పిప్పి మొత్తం పక్కన తీసేసి రసం ఒక్కటే తీసుకోవాలి. ఇందులో నేను మామిడికాయ తురుము యాడ్ చేస్తున్నాను. ఇందులో కావాలంటే మనం మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు, కారం, ఇందులో ముందుగా ఒలిచి పెట్టుకున్న యాప పువ్వును కూడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడినంత బెల్లం, వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి బెల్లం కరిగే వరకు. ఈ చింతపండు రసం కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో 6 రుచులు కలుస్తాయి కాబట్టి షడ్ రుచులు అంటారు. ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా చేయవలసిన Ugadi Pachadi ఇది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching my channel.